స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్ ఆధ్వర్యంలో అమరవీరుల స్తూపం వద్ద ఆందోళనకు దిగారు. స్థానిక సంస్థలు, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన కోసం నిర్వహించిన ధర్నాలో పలు బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 46 జీవోను తీసుకువచ్చి బీసీలను మోసం చేస్తారని రాజారాం యాదవ్ ఆరోపించారు. జీవో నెంబర్ 9 ద్వారా రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా అనేక డ్రామాలు ఆడుతూ బీసీలకు నమ్మక ద్రోహం చేస్తున్నారని విమర్శించారు. బడుగు బలహీన వర్గాలను నయవంచన చేస్తున్న బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
బీసీ కుల సంఘాల ఐక్య వేదిక, కాటం నరసింహన్న గారి నాయకత్వం, కాటం నరసింహన్న గారి నాయకత్వం, కాటం నరసింహన్న గారి నాయకత్వం.
ఈరోజు బీసీ జనసభ ఆధ్వర్యంలో మరి గన్ పార్క్ లోని అమరవీరుల స్తూపం దగ్గర మరి శాంతియుత ధర్నా నిర్వహించడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీసీలకు మరి 46%, 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మరి మోసం చేస్తూ ఇలా 46 జీవో తీసుకురావడం జరిగింది. ఈ 46 జీవో అనేది బీసీలను మోసం చేయడం, వంచడం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు గత 1.5 ఇయర్ నుంచి మరి రకరకాల పద్ధతుల్లో బీసీలకు రిజర్వేషన్ ఇస్తున్నా చెప్పేసి చెప్పి మభ్యపెడుతూ వచ్చిండు. కానీ అలా మోసపూరితంగా మరి ఆయన మోసం బయటపడ్డది. మరి కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగా అన్నట్లుగా ఆయన కొండను తవ్వుతా ఉంటే మేమంతా కూడా అనుకున్నాము వజ్రాలు వైడూర్యాలు రాబోతా ఉన్నాయి, బలహీన వర్గాలకి రిజర్వేషన్ రాబోతా ఉన్నాయి, ఇక మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఇస్తారని చెప్పేసి బీసీలంతా కూడా నమ్మిండ్రు. ఇక వజ్రాలు వైడూర్యాలు కాదు కదా, ఆయన కొండను తవ్వితే ఎలుక కాదు కదా, తొండ కాదు కదా, సీమను కూడా పట్టలే ఆయన. ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ లాగా ఇలా మొత్తం కూడా బీసీల్ని మోసం చేసిన పరిస్థితి. ఆయన కాస్ట్ సెన్సెస్ ఒక బోగస్ బూటకం. 52% ఉన్నటువంటి వాళ్ళని 46% తగ్గించిండు. ఇవాళ అసెంబ్లీలో బిల్లు పెడితే అన్ని పార్టీలు మద్దతు ఇస్తే దాన్ని గవర్నర్ పంపకుండా రాష్ట్రపతికి పంపిండు. రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంటే మళ్ళీ ఆగమేఘాల మీద మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చిండు. ఆ ఆర్డినెన్స్ ను గవర్నర్ పంపిండు. ఆ గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్ ఉండగా మరి ఆ 9 జీవో తీసుకొచ్చి రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితి. మరి 9th GO ద్వారా కేవలం ఒక జీవో ద్వారా మీరు రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితి ఉన్నప్పుడు ఈ 1.5 ఇయర్ గా ఇవన్నీ ఎందుకు వేసిండ్రు? మీరు ఢిల్లీ ఎందుకు ధర్నా చేసిండ్రు? అసెంబ్లీలో బిల్లు ఎందుకు పెట్టిండ్రు? రాష్ట్రపతికి ఎందుకు పంపిండ్రు? గవర్నర్కి ఎందుకు పంపిండ్రు? అంటే మోసం. భూస్వామి కమిషన్ ఒక మోసం. ఆయన కాస్ట్ సెన్సెస్ దేని ద్వారా చేయాలి? కాస్ట్ సెన్సెస్ అనే దాన్ని ప్లాన్ డెడికేటెడ్ కమిషన్ ద్వారా చేయాలి, భూసాని కమిషన్ ద్వారా చేయాలి. కానీ భూసాని కమిషన్ ద్వారా చేయలే, ప్లానింగ్ డిపార్ట్మెంట్ తోటి కాస్ట్ సెన్సెస్ చేసిండు. అంటే మొత్తం మోసం, మోసం, మోసం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ, బీజేపీలు ఈ రెండు కూడా మరి బలహీన వర్గాన్ని మోసం చేస్తా ఉన్నాయి. అందుకోసమే వీళ్ళకి రేపు భవిష్యత్తులో స్థానిక సంస్థల్లో భవిష్యత్తులో ఖచ్చితంగా గుణపాఠం చెప్తాము. రెండు దొందు దొందే.